ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి అతిపెద్ద శుభవార్త విషయం తెలిస్తే ఎగిరి గంతులేస్తారు. మీరు స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసిన శుభముహూర్తం రానే వచ్చింది. ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా సంతోషపెట్టే విషయం ఏమిటి, ఎందుకు అని అంటే మీరు సెప్టెంబర్ 20 తర్వాత అతిపెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం అనేది కలుగుతుంది. మీ కంటిని మీరే నమ్మలేరు కూడా. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరన్నమాట. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే ఇది నిజంగానే మీకు జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. అలాగే దీనితో పాటు కొంచెం టెన్షన్ పడాల్సిన పని కూడా ఉంటుంది. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త మీకు ఒడిదుడుకులు కూడా ఉంటాయి. జీవితం అంటే అప్ అండ్ డౌన్స్ రెండూ ఉంటాయి. అప్పుడే జీవితం అనేది కంప్లీట్గా సాగుతుంది. అదేంటో ఎలా ఉంటాయో కంప్లీట్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అతిపెద్ద గుడ్ న్యూస్ను ఎటు నుంచి వస్తుందో, ఎటువంటి సమాచారం కలగబోతుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలా కాకుండా వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీ లైఫ్లో మీరు అతిపెద్ద సంతోషాన్ని కోల్పోతారు. కాబట్టి పూర్తి జ్ఞానం మనిషికి చాలా మంచిది. అందుకోసమే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అని చెప్తాం. అప్పుడే మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుస్తుంది. ముందుగా మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందిన వారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసు సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 4, అవమానం అనేది 3. ఇప్పుడు మనం ముందుగా ఈ మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మనీకి సంబంధించిన ఎంతో ప్రాబ్లం అనేది ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా, ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేటప్పటికి వారికి ఎప్పుడు ప్రాబ్లంగానే ఉంటుంది. వాళ్ళు చేతులారా డబ్బు అనేది ఖర్చు పెట్టుకోలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బు ఏర్పాటు అనేది జరగదు. ఇక దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. ఎందుకు అంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడమనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు బద్ధ శత్రువు అన్నమాట.
కాబట్టి మీరు ఆ శత్రువుతో జాగ్రత్తగా ఉండాలి. తన వల్లే మీకు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలానే మీకు ఎటువంటి కష్టాలైనా సరే మీరు కొని తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలానే ఇవన్నీ జరుగుతున్నాయనే సంగతి మీకు అసలు తెలియని కూడా తెలియదు. మీరు ఆ మనిషి మాటలకు బాగా వశమైపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుంది అని అంటే, మీకు మీ పక్కనే ఉంటూ గొయ్యి అనేది తీస్తున్నా కూడా మీకు ఏ మాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలాగా చేస్తుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెప్తుంది. కానీ మీ రహస్యాలు అన్నీ తెలుసుకొని దానికి ఆపోజిట్గా పని అనేది చేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణం అనేది అవుతుంది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహన లేదు. మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకు అంటే మీకు చాలా లక్ ఉంది. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్నదాన్ని వదిలేసుకొని పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళకి బాగా నాకున్న ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం చాలా బాగుంది, వాళ్ళకి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది, ఎప్పుడు నాకు ఇలాగే జరుగుతుంది అని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికీ కూడా ఎవరి రాత కలిసి ఉండదు, ఎవరి రాత వాళ్ళకి ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండవచ్చు, మీరు అంతకంటే బాగున్నారని అనుకోవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో, తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అన్నారే అనుకోండి, మీ జీవితం ఇంకా అంతే. కాబట్టి ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న దాంతో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ అనేది అస్సలు చేసుకోకూడదు. గత 5 సంవత్సరాలుగా మీరు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అదే డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి మీరు గత 5 సంవత్సరాల నుంచి ఇలా ఇబ్బంది అనేది మీరు పడుతూ ఉన్నారు, పడుతూనే ఉన్నారు కూడా. ఇప్పుడు కూడా ఒక ప్రాబ్లం కంప్లీట్ అయిపోయింది అనుకునే లోపలే కొత్తగా మరొక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వచ్చారు ఇప్పటిదాకా మీ లైఫ్లో కానివ్వండి. ఇక్కడ నుండి దానికి చెక్ పెట్టేయండి. ఎందుకు అంటే మీ జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు ఒక సూర్యుడు వెలుగు వలె ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది.
ఎందుకు అంటే మీ గ్రహంలో మంగళ గ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేయబోతుంది. ఇక ఆ ప్లేస్ చేంజ్ అవ్వడమే ఆలస్యం, 24 గంటల్లో మీరు చాలా అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్ పర్సన్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని అస్సలు చేయకుండా ఉంటుంది. దాని వలన మీరు ఎవరికీ కూడా చెప్పకండి. కాబట్టి ఆనందం సంతోషంలో ఉన్నప్పుడు మనకి ఒకరితో పంచుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి మీకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు అంటే మీ అమ్మా నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవ్వరు కూడా మీరు ఈ న్యూస్ని బయట చెప్పకండి. ఎందుకు అంటే బయట వాళ్ళు ఎప్పుడూ కూడా మన నాశనాన్ని మాత్రమే కోరుకుంటారు. ఇక అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది ఏమిటి అంటే మీకు చాలా పెద్ద అమౌంట్లో డబ్బులు అనేవి దొరకబోతున్నాయి. అది మీదైతే ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రూపంలో అయినా అది మీకు రావచ్చు. అది ఎలా అంటే మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీకు కోర్టులో సంబంధించిన ఎటువంటి ఆసక్తి సంబంధించిన ఆస్తికి సంబంధించిన డబ్బులు ఉన్నా సరే అవన్నీ మీకు వస్తాయి. ఇక ఈ రాశి వారికి ఊహించిన డబ్బు అనేది రాబోతుంది. మీరు పొలం అమ్మడం కావచ్చు, లేదా కాంట్రాక్ట్ పని కావచ్చు, ఇలాగా మీకు డబ్బు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు డబ్బు మన దగ్గరికి వచ్చేసింది కదా అని అనుకొని మళ్ళీ ఆ డబ్బుని నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో దాన్ని జాగ్రత్త చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అంతకన్నా కూడా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు అహంకారం అనేది ఎప్పుడూ కూడా పెరగకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. తన మైండ్ సెట్ని కూడా స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి సక్సెస్ రూపంలో అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళకేంటి చాలా బాగుంటారు అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ రియల్గా చూడాలి అంటే మాత్రం మీ లైఫ్ మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. అయినా కానీ మీరు ఎంతో సహనంతో ఉంటారు. మీరు ఎంత సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేస్తారు. కాబట్టి మీకు కూడా దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతున్నాడు, మీకు సహాయపడబోతున్నాడు. మీకు అక్టోబర్ 20 తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు మీ లైఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి మీకు అంతా కూడా మంచి జరగబోతుందని చెప్పేసి ఆనందపడిపోయి ఒకరితో మాత్రం షేర్ చేసుకొని దాని నాశనం అనేది మాత్రం చేసుకోవద్దు. రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీ చుట్టుపక్కనే మీ శత్రువులు బాగా ఉన్నారు. మీ జీవితం నాశనం ఎలా అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చెప్తున్నారో వాళ్ళే మీ దుఃఖానికి, మీ జీవితం నాశనం కావడానికి కారణమవుతున్నారు. కాబట్టి మీ లైఫ్లోని ఎటువంటి సీక్రెట్ని కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవద్దు. ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎప్పుడు ఎవరికి ఏమీ చెప్పకండి. అప్పుడే మీకు జరగాల్సిన అన్నీ కూడా సక్రమంగా అమలు జరుగుతాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న ఒక లేడీ వల్ల మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. తన పేరు ఎస్తో మొదలవుతుంది. తను మీ తల్లి భార్య అయితే కాదు. కొన్ని బంధాలు మనకు దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు. వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని మోసం అనేది చెయ్యరు. అలాగే ఎప్పుడూ కూడా మన మంచినే కోరుకుంటారు. అలా కాకుండా కొత్తగా రిలేషన్ ఏదైనా పెట్టుకొని ఉంటే, అంటే ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉంటే, కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ ఉంటే, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది, ఏ విధంగా మీ లైఫ్లో చేంజెస్ జరిగాయి, మంచిగా ఉందా చెడుగా ఉందా అక్కడ మీరు పసికట్టవచ్చు. అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ని మీరు ఫ్యామిలీతోటి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అప్పుడు మీ లైఫ్ అనేది హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో అవి కూడా మేము మీకు చెప్పేశాం. మేము చెప్పినట్లు ఈ రాశివారు ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి అతిపెద్ద శుభవార్తలు ఎటు నుంచి రాబోతున్నాయి అనేది, ఒకరు మాత్రం మీ జీవితాన్ని ఎలా నాశనం చేయబోతున్నారు అనేది, మీరు ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చేసింది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే వీలైతే దాన ధర్మాలు చేయండి. అలా చేయడం వల్ల గ్రహాలు మీకు అనుకూలంగా రావడంతో పాటు ఆ దైవ అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.